ఇప్పుడు పరిస్థితి ఏంటంటే అందరూ అన్ని ఇస్లాం దేశంలో బాంబులు ఉన్నాయి, కానీ స్విచ్ బోర్డు ఎక్కడో కనపడటంలా. నాకు పాకిస్తాన్ అంటే చాలా ఇష్టం, ఎందుకంటే వాడు వేస్తే వేరే వాడి మీద బాంబు వేస్తాడు. ఇప్పుడు భారతదేశం మీద బాంబు వేయడానికి వాడికి సమయం దొరక్కపోతే, చేత కాకపోతే, చెయ్యలేకపోతే నిజంగా వాడి నిజాయితీని మెచ్చుకోవాలి. వాడి బాంబు వాడి మీదనే వేసుకుంటాడు. అంత మంచోడు నాకు భూమి మీద ఇంకొకడు కనపడలా. వాడు నిజంగా తెలివివాడై ఉంటే, కొంతమంది కారణ జన్ములు పుడతారు. మహమ్మద్ అలీ జిన్నా కారణ జన్ముడు, దేవుడు. మహమ్మద్ అలీ జిన్నా కనుక పుట్టకుండా ఉండుంటే పాకిస్తాన్ ఏర్పడి ఉండేది కాదు. పాకిస్తాన్ ఏర్పడకుండా ఉండుంటే ఈ దేశంలో ఇప్పటికి 50 కోట్ల మంది ముస్లింలు ఉండేవాళ్ళు. అది ఇంకా పెద్ద పంచాయతీ అయి ఉండేది. కాబట్టి ఇప్పుడు బిట్లు బిట్లుగా విడదీసి మన గ్రామాల్లో ఉప్పాట ఆడుకుంటాం. ఉప్పాట ఆడతారా? నాలుగు గళ్ళు గీసి ఇటు పోతుంటే ఒక గళ్ళు పట్టుకుంటూ ఏ గడి గడి ఆ గడి అక్కడికక్కడ తాకుతూ అక్కడక్కడ అవుట్ చేస్తారు కదా. మ్యాపింగ్ బ్రహ్మాండంగా చేసి పెట్టారు. చిన్న చిన్న గళ్ళు గీశారు. పోలీసులు కూడా అప్పుడు టాటా వాళ్ళు భూమికి సంబంధించి అక్కడ బెంగాల్లో చేసినప్పుడు, అక్కడ లాఠీ చార్జ్ చేసినప్పుడు ఏం చేశారు? అక్కడ ఉండే కార్మికులందరినీ 50 మందిని 50 మందిని 50 మందిని 50 మందిని తీసేసి చక్కగా వాళ్ళందరినీ అరెస్ట్ చేశారు. అది పెద్ద గొడవ అయింది కదా, ఇప్పుడు కాదు ఒక 20 ఏళ్ళు అయింది. ఈ టాటా 1,00,000 రూపాయల కారు తయారు చేశారు అప్పుడు. నానో అదేంతో లేదు నాకు తెలియదు, అక్కడ వచ్చింది బెంగాల్లో. అట్లా ఏం చేసి పెట్టారంటే మొత్తం మ్యాపింగ్ చేసి పెట్టారు. ఒకేసారి అందరితో పోరాడొద్దు, చిన్న చిన్నవి చేసి పెట్టండి, పక్క పక్కన ఒక్కదాని ఒక్కొక్కదాన్ని పరిష్కారం చేసుకుని మొత్తం అఖండ భారత్ ఒకేసారి చేసుకుందామని.